దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము, దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము, దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
క్రీస్తునాథుని యందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా జేఎంజే ఛానల్ దివ్యవాణి ఛానల్కు ప్రేక్షకులందరికీ ప్రభునామములో వందనములు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు యెషయా గ్రంథము నుండి ఒకటవ అధ్యాయము పది నుంచి ఇరవై వచనాల్లో మనము క్లుప్తముగా ధ్యానించుకుందాం. మూడు భాగాలుగా ఈ అంశాన్ని తీసుకుందాం. ప్రభు ఏమంటున్నా అంటే, చిత్తశుద్ధి లేని మతాచారములు అనగా దీని వలన మీరు నా సాన్నిధ్యానికి రాలేరు. ఒకటి అన్నాడు, ప్రజలను గురించి మాట్లాడు. సొదొమ పాలకులారా, ప్రభు పలుకులను ఆలించండి. గొమొర్రా పౌరులారా, మన దేవుని ఉపదేశములు వినండి. అనగా ఈ దేవుని యొక్క మాటలను వినే యొక్క స్థితిలోనికి మానవుడు దిగజారిపోయాడు. కారణము ఏంటంటే లోకమును ప్రేమించాడు. లోకమును ప్రేమించాడు కాబట్టి దేవుని యొక్క ఆలోచనలోనికి, దేవుని యొక్క నిర్ణయాల్లోనికి మానవుడు వెళ్ళలేకపోతున్నాడు. లోకములో మానవుడు పడిపోయిన వానిని తిరిగి భగవంతుని యొక్క సాన్నిధ్యాన్ని తీసుకురావాలని ప్రభు కోరుకుంటున్నాడు. అయితే మానవుడు ప్రభు సాన్నిధ్యానికి వెళ్తున్నాడు. కానీ ప్రభు సాన్నిధ్యానికి వెళ్ళినప్పుడు అన్నాడు, మీరు నన్ను ఆరాధించుటకు వచ్చినప్పుడు వీటినన్నిటినీ కొనిదెమ్మన్నదెవరు, మిమ్ము నా దేవాలయములో కాలు పెట్టమన్నదెవరండి పన్నెండవ వచనములో తెలియజేస్తూ ఉన్నారు. అనగా ప్రభు సాన్నిధ్యానికి వెళుతున్నారు, ఆ వెళ్ళి బలులను సమర్పిస్తూ ఉన్నారు. ప్రభు ఏమంటున్నాడు, వీటన్నిటినీ అసలు తీసుకొని రమ్మన్నది ఎవరు, నేను తీసుకొని రమ్మన్నానా? లేదు. కాబట్టి ఆ ఆ విషయాన్ని గురించి ప్రభు అన్నాడే, మీ నుండి నేను కోరుచున్నది ఏంటంటే, ఇదిగో మీలో మంచి హృదయము కలిగి ఉండాలి. మీరు నా సాన్నిధ్యానికి వచ్చినప్పుడు, నా స్వరాన్ని మీరు వినినప్పుడు, నా మాటను మీరు ఆలకించినప్పుడు, నేనేమి చెప్తున్నానో దాన్ని మీరు పాటించినప్పుడు మీరు దీవించబడతారు, ఆశీర్వదించబడతారని దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తుంది. అయితే ఈ తపస్సు కాలంలో ప్రభు మనతో మాట్లాడుతున్నది ఏమంటే, నీ యొక్క ఉపవాస ప్రార్థన ద్వారా దిగో నేను నీకు సమీపంలోనికి వస్తాను. అయితే నేను నీ దగ్గరకు నేను రావాలి అంటే నీకు నాకు మధ్య ఒక అడ్డుగోడ ఉన్నది, అదే పాపము. ఈ పాపమును తొలగించాలని ప్రభువు తెలియజేస్తున్నాడు. అన్నాడు, నువ్వు నీ నుండి నేను కోరేది అదే.
పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో మీరు దేవుణ్ణి ప్రేమించమంటున్నారు. అటువంటి మనసును మనం కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యము మనకు తెలియజేస్తుంది. పదమూడవ వచనం అయోగ్యమైన బలులు నాకు అక్కరలేదు. అనగా అయోగ్యముగా, యోగ్యత లేకుండా అయోగ్యమైనటువంటి ఆ బలులలో పాపము దాగి ఉన్నదని, ఆ పాపం వలన నేను నా ముఖమును మరుగు చేసుకొనుచున్నాను, మీ మనవిని ఆలకింపలేకపోతున్నాను అని దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తుంది. ఇంకేమంటారంటే అవి అన్నీ పాపముల వలన కలుషితమైనది. మానవుడు పాపము చేసి జీవితమే కలుషితమైపోయి ఉండగా ఈ కలుషితమైపోయిన జీవితాన్ని ప్రవేశించడే చిత్తశుద్ధితో నా దగ్గరకు వచ్చినప్పుడు నేను ఆ కలుషితమైన వాటిని మీ నుండి తొలగిస్తాను అని తెలియజేస్తూ ఉన్నాడు. పదహారు వచనంలో మనం చూసినట్లయితే మిమ్మల్ని మీరు కడుక్కొని శుద్ధి చేసుకున్నాడు. మిమ్మల్ని మీరు కడుక్కొని శుద్ధి చేసుకు అనగా మన యొక్క తలంపులలో ఉన్న పాపము, మన ఆలోచనలో ఉన్న పాపము, మన మాటలలో ఉన్న పాపము, మన పెదవుల ద్వారా మాట్లాడిన పాపము, మన చెవుల ద్వారా విన్నటువంటి పాపము, ఈ యొక్క పంచేంద్రియముల ద్వారా విన్న ప్రతి పాపమును మీరు కడుక్కొని శుద్ధి చేసుకోవాలి. అప్పుడు మీరు నా ఎదుటికి రండి, అప్పుడు నేను మీ యొక్క మనవులను నేను ఆలకిస్తానని ప్రభు యొక్క వాక్యము మనకు తెలియజేస్తుంది. పదిహేడవ వచనం మనం చూసినైతే అయితే ప్రతి ప్రతి మనిషి నుండి ప్రభు కోరుకుంటుంది ఇది ఒక్కటే, మంచిని చేపట్టాలి, న్యాయమును జరిగించాలి, పీడితులను ఆదుకొనుడు, అనాథ శిశువులకు న్యాయం చేయుడు, వితంతువులకు కోపు తీసుకొనుడు. ఈ యొక్క అంశాలన్నిటిని కూడా ప్రతి ఒక్క మనిషి జీవితంలో ఈ ఉండవలసినటువంటి మంచి లక్షణములు అని ప్రభు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. మంచిని చేపట్టాలి. ప్రతి మనిషి కూడా ఈ లోకము కోసము, ఈ లోక శ్రేయస్సు కోసము మంచిని చేపట్టాలి. అనగా మంచిని చేపట్టినప్పుడు చెడు విడనాడబడుతుంది. న్యాయమును మనము జరిగించినప్పుడు అన్యాయము దూరం అవుతున్నది. పీడితులను ఆదు, ఎవరైతే పీడింపబడుతున్నారో, సాతాను శక్తుల నుంచి పీడింపబడుతున్నారు, ఇదిగో సమాజం నుంచి పీడింపబడుతున్నారు, వీరందరి నుండి వారిని మీరు ఆదుకోవాలి, వారికి వారికి మీరు సహాయం చేయాలి అన్నప్పుడు ఆ సహాయము దేవుడు ఇష్టపడే యొక్క బలి, మంచి అనే యొక్క బలిని చేపట్టాలి, న్యాయము అనే యొక్క బలిని చేపట్టాలి, అనాథ శిశువులకు న్యాయం జరిగించే యొక్క బలిని మనం చేపట్టాలి, వితంతులు కోపు తీసుకొని, ఇటువంటి బలులు దేవుడు ఇష్టపడుతున్నాడు. ఇవి ప్రతి ఒక్క మనిషి యొక్క జీవితంలో ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ప్రభు మన నుండి కోరేది ఈ ఈ యొక్క విషయాన్ని గురించే ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. అయితే ప్రభు అంటున్నాడు, మన వివాదములను పరిష్కరించుకుందాము అంటున్నాడు. మనలో ఉండే వివాదములు పరిష్కరించుకుందాం. నువ్వు నా దగ్గరకు వచ్చినట్లయితే, నువ్వు నా దగ్గర కూర్చున్నట్లయితే నీ స్థితిగతులను నేను మార్చివేస్తాను, నీ భవిష్యత్తును మార్చేస్తాను, బంగారు భవిష్యత్తు నేను నీకు అనుగ్రహిస్తానని ప్రభు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. అది నీ పాపములు సింధూరములు ఎర్రగానున్నవి, ఆ ఎర్రగా ఉన్నటువంటి నేను మంచుగా తెల్లగా నేను తయారు చేయబోతున్నాను. కాబట్టి కెంపు వలె ఎర్రగాను ఉన్నాను, ఉన్ని వలె తెల్లగాను. అనగా మనం ప్రార్థనలో దేవుని యొక్క సాన్నిధ్యానికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు ఆయనను గోజారి ప్రార్థించడం, పశ్చాత్తాపముతో వినయము కలిగిన హృదయముతో మనము ఆయన సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు ప్రభు ఏమంటున్నాడు, మనకు మనందరినీ కూడా ఆశీర్వదిస్తున్నాడు. ఉన్ని వలె తయారు చేస్తాను, తెల్ల వలె తయారు చేస్తాను, మిమ్మల్ని నేను ఆశీర్వదిస్తాను, దీవిస్తాను అంటున్నాడు. కాబట్టి ప్రభు మన నుండి కోరేది ఇటువంటి ఉపవాసాన్ని ప్రభు మన నుండి కోరుతున్నాడు. కాబట్టి ఈ విషయములను ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి శ్రద్ధగా ఆలకించి, ప్రభువా నేను కూడా నా జీవితంలో న్యాయమును అన్ని మంచిని చేపట్టి న్యాయముగా నేను జీవించడానికి నేను నా జీవితాన్ని.